అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. దేశంలో ఆర్థిక అభివృద్ధి జరుగుతుంది, ఉద్యోగ ఉపాధి కల్పన కొత్త పుంతలు తొక్కుతుంది. దేశం అంతా ప్రపంచ దేశాలన్నీ ఇండియా వైపు చూస్తున్నాయి, వికసిత భారత్ వైపు అడుగులు వేస్తున్నామని చెప్పేసి భారత మాజీ ప్రధాని, కాబోయే ప్రధాని నరేంద్ర మోడీ చెప్తున్నటువంటి మాటలు. సో ఇవన్నీ నిజంగా నిరుద్యోగ భారతం బ్రహ్మాండంగా ఉందా, భయంకరమైన స్థాయిలో ఉందనేది మనం చూడాల్సిన అవసరం ఉన్నది. మనం రెండు వేలు రెండు వేల పద్దెనిమిది సంవత్సరాన్ని చూసుకున్నప్పుడు ఉపాధిలో దీర్ఘకాలిక క్షీణత అయితే మనకు కనపడతా ఉంది. నిరుద్యోగ నిరుద్యోగిత ఏదైతే ఉందో ఎనభై మూడు శాతం మంది యువత, వందకి ఎనభై మూడు శాతం మంది యువత నిరుద్యోగంతో ఉన్నారనేది మనకు అంతర్జాతీయ కార్మిక సంస్థ ఇన్స్టిట్యూట్ ఫర్ హ్యూమన్ డెవలప్మెంట్ వాళ్ళు వాళ్ళ రిపోర్ట్స్ చూసినప్పుడు ఇదంతా మనకు అర్థమవుతూ ఉంది. ముఖ్యంగా నిరుద్యోగ యువత ముఖ్య పట్టణ ప్రాంతాలు ఎక్కువ ఉంది. రెండు వేల ఇరవై నాలుగు దేశంలో నిరుద్యోగిత దాని ప్రకారం ఏ ఇండియా ఎంప్లాయ్మెంట్ రిపోర్ట్ రెండు వేల ఇరవై నాలుగు ప్రకారం చూసుకున్నప్పుడు యువతలో ముఖ్యంగా పట్టణ ప్రాంతాల్లో పట్టణ ప్రాంత విద్యావంతులు ఎక్కువగా ఉందని, నిరుద్యోగులు విద్యావంతులైన యువకులు రెండు వేల సంవత్సరంలో ముప్పై ఐదు పాయింట్ రెండు శాతం ఉండగా రెండు వేల ఇరవై రెండుకి అరవై ఐదు పాయింట్ ఏడు శాతంగా, అంటే రెండింతలు పెరిగినట్టుగా ఆ నివేదిక స్పష్టం చేస్తుంది. అదేవిధంగా చదువుకున్న నిరుద్యోగులు అరవై రెండు పాయింట్ రెండు శాతం మంది పురుషుల కంటే డెబ్బై ఆరు పాయింట్ ఏడు శాతం మహిళలు ఎక్కువగా ఉన్నారని, దేశంలో పట్టణాభివృద్ధి పట్టణ ప్రాంత యువ విద్యావంతులు నిరుద్యోగ సమస్య ఎక్కువగా కేంద్రీకృతమైందనేది మనకి ఇక్కడ స్పష్టమవుతా ఉంది. రెండు వేల పంతొమ్మిదిలో ఉపాధి పెరిగినట్టుగా మనకు అనిపించినా కూడా కరోనా ఎఫెక్ట్ వల్ల ఇరవై మూడు కోట్ల మంది పేదరికంలోకి పోయారు. ఆ విధంగా ఉపాధిని కోల్పోయారు. పారిశ్రామిక రంగం కుంటుపడ్డది, వ్యవసాయ రంగం పాత టార్గెట్స్ని రీచ్ కాలేకపోయింది. ఆ విధంగా ఉద్యోగత, ఉపాధి అభివృద్ధి, జాతీయ ఆదాయం, తలసరి ఆదాయం అన్నీ తగ్గినాయి. ఇందులో భాగంగానే నిరుద్యోగం కూడా పెరిగింది, పేదరికం పెరిగింది అనేది చెప్పుకోక తప్పదు. రెండు వేల సంవత్సరంలో మొత్తం ఉపాధి యువతలో జనాభా సగం మంది స్వయం ఉపాధి పొందారు. పంతొమ్మిది శాతం మంది రెగ్యులర్ ఉద్యోగాలు కలిగి మిగిలిన వాళ్ళు ముప్పై ఏడు శాతం మంది క్యాజువల్ ఉద్యోగాలు పొంది, మరోవైపు దశ మరో దశాబ్దం దేశంలో యువ పారిశ్రామికత డెబ్బై ఎనభై లక్షలు చేరుకుంటుందనే ఈ లెక్కలు తెలియజేస్తూ ఉన్నాయి. సో ఇది పరిస్థితి. ఈ విధంగా కొంత అభివృద్ధికి చెందినట్టుగా కనపడ్డా కూడా రెండు వేల పన్నెండుతో పోలిస్తే యువత మూడు రెట్లు నిరుద్యోగత పెరిగింది. రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చినటువంటి బీజేపీ పార్టీ, అంతకుముందు కాంగ్రెస్ పార్టీ సంవత్సరానికి ఒక కోటి ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి ఐదేళ్లకు ఐదు కోట్లు ఇస్తామంటే, దీనికి వినూత్నంగా సంవత్సరానికి రెండు కోట్లు ఇస్తామని చెప్పేసి యువతని కన్విన్స్ చేసి ఐదు రోజులు పది కోట్లు, లేకపోతే పది సంవత్సరాల గురించి పది రోజులు ఇరవై కోట్ల ఉద్యోగాలు ఇవ్వకపోగా ఉన్న ప్రభుత్వ రంగ సంస్థల్ని నిర్వీర్యం చేసి ఒకవైపు నిరుద్యోగ యువతని, అదేవిధంగా ఆ కార్మికుల్ని రోడ్డున పడేసిన పరిస్థితులు మనం తెలియ మనకు అర్థమవుతా ఉంది. ఇది కేవలం బీజేపీ అధికారంలో ఉన్నప్పుడు జరిగింది కాదు, కొన్ని దశాబ్దాలుగా ఇది వస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. కాంగ్రెస్ వంతు పాత్ర కాంగ్రెస్ నిర్వర్తించింది. ఐదు సంవత్సరాలు పరిపాలన చేయమని చెప్తే ప్రభుత్వ రంగ సంస్థలు అమ్ముకుంటూ వస్తున్నారు. ఒక ఇంట్లో రెంట్కు ఉండే కిరాయికు ఉండేటువంటి వ్యక్తి ఆ ఇంటిని అమ్ముకోవడానికి ఎలా హక్కు లేదో అదేవిధంగా కిరాయికు ఉన్న రోజులు ఉండి వెళ్ళిపోవాలి. అంతేగాని ఐదు సంవత్సరాలు పరిపాలనకు ఓటేస్తే వీళ్ళు పరిపాలన చేసి వెళ్ళిపోవాల్సినటువంటి వీళ్ళు ప్రభుత్వ రంగ సంస్థలు అన్నింటినీ అమ్మేసి వాళ్ళ జేబులు, వాళ్ళ పార్టీ ఫండ్స్ నిధులు పెంచుకునే ప్రయత్నం చేస్తున్నారు తప్ప మరొకటి కాదని తెలియజేస్తా ఉన్నాను. అంటే నిరుద్యోగులు అరవై రెండు శాతం ఇప్పుడు ఉద్యోగాలు సాధించడం కష్టంగా ఉందనేసి సిఎస్డిఎస్ ఈ మధ్యకాలంలో జరిగినట్టు జరిపినటువంటి సర్వేలో గత ఐదు సంవత్సరాల్లో పోలిస్తే నేడు ఉద్యోగాలు పొందడం సులభమని భావిస్తున్నారా, కష్టమని భావిస్తున్నారా అనే ప్రశ్నకు సంబంధించి చాలా కష్టమని చెప్పారు. దేశంలో ఏటా రెండు కోట్ల మందికి ఉద్యోగాలు ఇస్తున్నట్టు మోడీ ప్రభుత్వం. ఇప్పటికే చెప్పాను ఉన్న పరిస్థితులు అయితే. సో మళ్ళీ మళ్ళీ రిపీట్ చేయడం ఎందుకు ఈ అంశానికి సంబంధించి. ఆ విధంగా పాలక ప్రభుత్వాలు ఏదైనా అటు కాంగ్రెస్ కూటమి ఎన్డీఏ ఇండియా కూటమి కానీ, ఇటు బీజేపీ కూటమి ఎన్డీఏ కానీ అన్ని యువకుల్ని నిర్వీర్యం చేసి నిద్రాణ వ్యవస్థకు తీసుకెళ్లే ప్రయత్నం అయితే కనిపిస్తూ ఉన్నది. రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో అంతకంటే ఎక్కువ వయసు కలిగినటువంటి పదిహేను సంవత్సరాల కంటే అంతకంటే ఎక్కువ వయసు కలిగినటువంటి వాళ్ళని మనం చూసుకునే ఎనిమిది శాతం నిరుద్యోగం ఉన్నట్టుగా మనకి లెక్కల ద్వారా తెలుస్తూ ఉంది. సో ఈ రేటు సెవెన్ పాయింట్ ఫైవ్ నుండి సెవెన్ పాయింట్ సెవెన్ మధ్య నమోదై తర్వాత నమోదైంది. ఉద్యోగాల కోసం ఎదుగుతున్న నిరుద్యోగుల సంఖ్య మూడు పాయింట్ ఏడు కోట్లు, అంటే మూడు కోట్ల డెబ్బై లక్షల మంది అఫీషియల్గా ఉన్నది వీళ్ళ లెక్కల ప్రకారం. నిరుద్యోగ రేటు ఎనిమిది శాతానికి పైగా నమోదైంది. పదిహేను నుంచి అరవై నాలుగు సంవత్సరాల మధ్య వయసున్న వారు పనిచేస్తున్న కార్మికులు రెండు వేల పదహారు రెండు వేల పదహారు పదిహేడు నలభై రెండు నలభై ఆరు పాయింట్ రెండు శాతంగా ఉండేది. అయితే తర్వాత మూడు సంవత్సరాల్లో రేటు నలభై రెండు పాయింట్ నలభై రెండు నుంచి నలభై నాలుగు శాతానికి పడిపోయింది. సో అప్పటి నుండి ఈ రేటు తగ్గుతూనే ఉంది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు నలభై పాయింట్ నాలుగు శాతంగా ఉన్న ఎల్పిఆర్ రేటు రెండు వేల పదహారు పదిహేడుతో పోలిస్తే ఐదు పాయింట్ ఎనిమిది శాతం పర్సెంటేజ్ పాయింట్లు తగ్గింది. దీన్ని బట్టి దేశంలో నిరుద్యోగ నిరుద్యోగం రేటు పెరుగుతుంది తప్ప తగ్గటం లేదని అర్థమవుతుంది. సో పెరు నిరుద్యోగత పెరుగుతుంది. రెండు వేల పంతొమ్మిదిలో రిలీజ్ చేసినటువంటి ఏదైతే ఉన్నదో నిరుద్యోగత రేటు దేశానికి సంబంధించి వాస్తవానికి మోడీ ప్రభుత్వం బయటికి రానియట్లేదులే కానీ సో నిరుద్యోగం పెరుగుతుంది. రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో నిరుద్యోగ రేటు ఆరు పాయింట్ ఒక శాతంగా ఉంది. దాని తర్వాత రెండు వేల పదిహేడు జూలై రెండు తొక్కిపెట్టినప్పుడు రెండు వేల పదిహేడు జూలై రెండు వేల పద్దెనిమిది జూన్ నా కాలం నాటికి పీరియాడిక్ లేబర్ ఫోర్స్ సర్వే నివేదిక బయటకు వచ్చింది. అందులో నిరుద్యోగ భయానక స్థాయిలో ఉంది చేరింది. గత నలభై సంవత్సరాలు ఎన్నడూ లేనంతగా నిరుద్యోగం పెరిగినట్టుగా నివేదికలు తెలియజేస్తున్నాయి. ఇప్పటికీ నిరుద్యోగులు యువత ఎక్కువ యువతే ఎక్కువగా ఉన్నట్టుగా అర్థమవుతుంది. ఇది ఆందోళన కలిగించే అంశం. రెండు వేల ఇరవై రెండులో దేశంలో మొత్తం నిరుద్యోగుల యువత శాతం ఎనభై రెండు పాయింట్ తొమ్మిది శాతంగా ఉందంటే వందకి ఎనభై రెండు పాయింట్ తొమ్మిది శాతం అంటే నిరుద్యోగత ఎంత ఉందో అర్థం చేసుకోవచ్చు. యువతలో ఇట్లాంటి సమస్యలు ఉండటం వల్ల వీళ్ళు పక్కదారి పట్టే పరిస్థితి ఉంటుంది. ఇందులో పట్టణ ప్రాంతాల్లో విద్యావంతులు విద్యావంతులైన యువత, మహిళల్లో ఇది ఎక్కువగా ఉన్నదని అంతర్జాతీయ కార్మిక సంస్థ కూడా తన తాజా రిపోర్ట్లో మనకి స్పష్టం చేస్తుంది. రెండు వేల సంవత్సరంలో పదకొండు పది రెండు వేల సంవత్సరంలో పదకొండు పాయింట్ ఐదు శాతంగా ఉంటే విద్యా నిరుద్యోగుల్లో విద్యావంతులైనటువంటి యువత ఏటా రెండు వేల సంవత్సరంలో పదకొండు పాయింట్ ఐదు శాతం అంటే రెండు వేల ఇరవై రెండు నాటికి అది అరవై ఏడు అరవై ఐదు పాయింట్ ఏడు శాతానికి పెరిగింది. రెండు వేల ఇరవై రెండులో ప్రపంచ బ్యాంకు రిపోర్ట్ ప్రకారం నిరుద్యోగ యువత రేటు నిరుద్యోగ నిరుద్యోగ రేట్ ఏదైతుందో ఇరవై మూడు పాయింట్ రెండు శాతం రెండు రెండు శాతంగా ఉన్నది. ఇది పాకిస్తాన్లో పదకొండు పాయింట్ మూడు, బంగ్లాదేశ్లో పన్నెండు పాయింట్ తొమ్మిది, భూటాన్లో పద్నాలుగు పాయింట్ నాలుగు శాతం దేశాల్లో రేటు కంటే చాలా ఎక్కువగా, అంటే అవి చెత్త దేశాలు. సో ఇండియాలో కంటే ఆడ బాగున్నాయట. ఈ రిపోర్ట్స్ మరి ఎవరిస్తారా మరి వాళ్ళకి? చూడాలి. ఇండియా కంటే అంత సూపర్ డూపర్ దేశాలు కూడా కావాలి ఎప్పుడు. మరి అవి నివేదికలు అవి సూపర్ ఇచ్చినట్టుగా చూపిస్తూ ఉంటుంటాయి. అక్కడ కేజీ పంచదార, కేజీ కందిపప్పు ఐదు వందలు వెయ్యి రూపాయలు అమ్ముతూ ఉంటుంది. మా దేశంలో అంత దరిద్రంగా ఉండదు. ఉంటే మళ్ళీ విప్లవాలే వస్తాయి. మళ్ళీ మాకంటే చిన్న దేశాలు, మాకంటే పెద్ద దేశాలు ఈ లెక్కలు చెప్తాను. మరి ఏం లెక్కలు చూడాలా. సో చైనాలో నిరుద్యోగ రేటు పదమూడు పాయింట్ రెండు శాతంగా ఉంది. అదొక రిజెంట్ ఆర్గనైజేషన్. సరే, ఇప్పుడు ప్రైవేట్ రంగం వందకు డెబ్బై శాతం ప్రైవేట్ పెట్టుబడులు అక్కడ ఉన్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. అంటే ఇవన్నీ కూడా మన దేశం చుట్టుపక్కల ఉన్నటువంటి దేశాలకు సంబంధించిన రిపోర్ట్గా భావిస్తూ ఉన్నాను. అటు చెప్పడం ఉద్దేశం. IT రంగంలో కూడా భారీ కోత ఏర్పడ్డది. హార్డ్వేర్, సాఫ్ట్వేర్, IT కోసం ఆన్లైన్ నియామక కార్యకలాపాలు గత సంవత్సరం రెండు వేల ఇరవై మూడులో పద్దెనిమిది శాతం మేర తగ్గిపోయినాయి. తెలంగాణ రాష్ట్రానికి కొంత సెకండరీ విద్యపైన ఉన్నత చదువు చదివిన యువత ఎక్కువగా నిరుద్యోగ సమస్యను ఎదుర్కొంటూ ఉన్నారు. ఇండియన్ ఎంప్లాయ్మెంట్ రిపోర్ట్ రెండు వేల ఇరవై నాలుగు నివేదిక ప్రకారం ఈ రిపోర్టు పదిహేను ఇరవై తొమ్మిది ఏళ్ల మధ్య వయస్సులు ముప్పై పాయింట్ మూడు శాతం, అమ్మాయిలు పద్దెనిమిది పాయింట్ మూడు శాతం, అబ్బాయిలు నలభై ఎనిమిది పాయింట్ ఆరు శాతం నిరుద్యోగులు ఉన్నట్టుగా రిపోర్ట్ తెలియజేస్తుంది. అదేవిధంగా జాతీయ స్థాయిలో ఇదే కేటగిరీలో చూస్తే అరవై ఐదు పాయింట్ ఏడు శాతంగా ఉన్నది నిరుద్యోగిత. రాష్ట్రం నుండి అయితే రెండు వేల ఐదు నుండి యువతల నిరుద్యోగ శాతం క్రమక్రమంగా పెరుగుతోంది అని రిపోర్ట్ చెప్తోంది. రెండు వేల ఐదులో చూస్తే యువత నిరుద్యోగం పద్నాలుగు పాయింట్ ఒకటి శాతంగా ఉంటే రెండు వేల పన్నెండు కల్లా పద్నాలుగు పాయింట్ తొమ్మిది శాతం, రెండు వేల పంతొమ్మిదికి ముప్పై నాలుగు పాయింట్ తొమ్మిది శాతానికి చేరుకుంది. రెండు వేల ఇరవై రెండు సంవత్సరానికి వచ్చినప్పుడు ఇరవై ఒకటి పాయింట్ ఏడు శాతానికి తగ్గుముఖం పట్టినప్పటికీ రెండు వేల ఇరవై రెండులో అమ్మాయిలతో పోలిస్తే అబ్బాయిలు ఉద్యోగ అవకాశాలు అధికంగా సాధించారు. నిరుద్యోగ శాతం అబ్బాయిల్లో పద్దెనిమిది పాయింట్ మూడు శాతం, అమ్మాయిల్లో ముప్పై పాయింట్ మూడు శాతంగా ఉంది. రెండు వేల ఇరవై రెండు రాష్ట్రంలో ఇరవై ఏడు పాయింట్ ఐదు శాతం యువత not an employment education for education or training కేటగిరీలో నడుతున్న నివేదిక తెలిపింది. రెండు వేల ఐదు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యలో పదిహేడు పాయింట్ తొమ్మిది శాతం మంది నుంచి ముప్పై నాలుగు శాతం మధ్య ఉంది నిరుద్యోగం. రాష్ట్రంలో పదిహేనేళ్ల పైబడినటువంటి క్యాజువల్ వర్కర్లు నెలవారీ వేతనానికి వస్తే ఇరవై రెండు రెండు వేల ఇరవై రెండు మగవారిది పదివేల నూట డెబ్బై ఐదు, మహిళలది ఆరు వేల ఆరు వందల నలభై రెండుగా ఉందని ఈ నివేదికలు స్పష్టం చేస్తాను. ఏదైనప్పటికీ నిరుద్యోగత పెరిగింది, ప్రభుత్వ రంగ సంస్థలు నమ్ముకుంటున్నారు, కొత్త ఎంప్లాయ్మెంట్ ఉపాధి కల్పన చేయట్లేదు, కొత్త ఇండస్ట్రీ స్థాపించట్లేదు, సేవల రంగాన్ని పెద్ద ఎత్తున విస్తరించట్లేదు, ప్రభుత్వ రంగాన్ని అమ్మేసుకుంటూ వస్తూ ఉన్నారు. అదేవిధంగా రోబోటిక్ ఒక పది మంది చేసే పని ఒక రోబో చేస్తున్నటువంటి పరిస్థితులు మనకు కనపడతా ఉన్నాయి. ఈ విధంగా యువత నిర్వీర్యం చేయటం వల్ల వాళ్ళు మత్తు పదార్థాలు, మత్తు పానీయాల వైపు, లేకపోతే టెర్రరిజం వైపు, లేకపోతే బాధితుల రాహిత్యం వైపు, డ్రగ్స్ వైపు వెళుతున్నటువంటి పరిస్థితి కనపడుతోంది. ఇక క్రీడలు, సాంస్కృతిక కార్యక్రమాల్లో సాంస్కృతిక కార్యక్రమాల్లో పెద్దగా ఇంట్రెస్ట్ చూపించే ఓపిక ఉండట్లేదు. క్రీడలంటే ఇట్లా మత్తుకి అలవాటు పడ్డటువంటి యువత బంగారు పథకాలు మన దేశంలో మన ప్రజలకి కానీ లేకపోతే ప్రభుత్వాలకు కానీ అంతర్జాతీయ ఒలింపిక్స్ జరిగేటప్పుడు మాత్రమే దేశం మనం ఎంత వెనకబడి ఉన్నాం అనేది మనకి స్పష్టంగా తెలుస్తుంది. అప్పుడు దాకా వీటిని ఎవరు పట్టించుకోరు. ఎంతో ఉపాధి ఉన్నప్పుడు వాళ్ళు పనిచేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఇతర రంగాల మీద దృష్టి పెట్టి దేశాన్ని ధీటుగా నిలబెట్టే ప్రయత్నం, ఎదురు నిలుచుకొని నిలబడడం అంటారు కదా, అట్లా నిలబడినట్టుగా చేతులెత్తి నిలబడినట్టుగా ఆ విధంగా ముందుకు పోయే ఆస్కారం ఉంటుంది తప్ప ఎంత నిరుద్యోగంతో, ఎంత పేదరికంతో, ఎంత వెనకబడతనంతో సాధించేది ఏముండదని తెలియజేస్తా ఉన్నాను. అందుకోసం దాని మీద ఫోకస్ పెట్టాల్సిన అవసరం ఉందని తెలియజేస్తా ఉన్నాను. నిరుద్యోగ యువత నిర్వీర్యం చేయటమే ప్రభుత్వాల లక్ష్యం అయితే అది ఏ దేశం కూడా బాగుపడదని తెలియజేస్తా ఉన్నాను. సో అందుకోసం ఆ విధంగా నిరుద్యోగాన్ని కింద పడేసి అభివృద్ధి చేయాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేస్తా ఉన్నాను. సో నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation.